అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నా కళాభివందనములు. నేటి అంశం గోవుల గోపన్న చిత్రం నుండి ఘంటసాల గారు పాడినటువంటి పాట. ఓ ఓ వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుచున్నాను, పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుచున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, నా దూడల కాదని మీ కడుపులు నింపిస్తున్నా. కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, మా దూడల కాదని మీ కడుపులు నింపిస్తున్నా. వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే ఉసురుగోలు పోయి నీకే ఉపయోగిస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. ఓ ఓ ఓ.